Natural star Nani Tollywood tier two hero image నుంచి స్టార్గా ఎస్టాబ్లిష్ అయ్యే పనిలో ఉన్నాడు. వరుసగా సక్సెస్లు అందుకుంటూ దూసుకుపోతున్నాడు. ఏడాదికి రెండు సినిమాలు రిలీజ్ చేస్తే ఫుల్ బిజీగా ఉంటాడు. గత ఏడాది nani నుంచి వచ్చిన దసరా, హాయ్ నాన్న సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. ఈ ఏడాది వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో చేస్తున్న సరిపోదా శనివారం ఆగస్టులో రిలీజ్ కావడానికి సిద్ధమవుతోంది. దీని తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్ పై nani ఇప్పటి వరకు క్లారిటీ అయితే ఇవ్వలేదు. కానీ లైన్లో చాలా మంది దర్శకులు పేర్లు వినిపిస్తున్నాయి. naniతో కొత్త కంటెంట్ చెప్పొచ్చు అనుకునే ప్రతి దర్శకుడు అతని డేట్స్ కోసం ట్రై చేస్తూ ఉంటాడు. ఇప్పుడున్న వారిలో సుజిత్ naniతో నెక్స్ట్ మూవీ కోసం టాప్ రేస్లో ఉన్నాడు. ఓజీ మూవీ రిలీజ్ కాగానే naniతో మాఫియా బ్యాక్గ్రౌండ్ డాగ్ స్టోరీతో Cinema చేయడానికి సుజిత్ సిద్ధంగా ఉన్నాడు. నిర్మాత కూడా ఫైనల్ అయ్యాడు. త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా నెక్స్ట్ మూవీ naniతో చేయాలని అనుకుంటున్నారట. మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్తో రావాలని planning. Kollywood star director Karthik Subbaraj కూడా nani కోసం ఒక కథ సిద్ధం చేసుకున్నాడు. అతని డేట్స్ ఇస్తే సెట్స్ పైకి వెళ్తామని వెయిటింగ్లో ఉన్నారు. అలాగే తమిళ డైరెక్టర్ సిబి చక్రవర్తి కూడా ఇప్పటికే naniకి ఒక కథ చెప్పి లాక్ చేయించుకున్నాడట. దసరాతో natural star nani కెరీర్లోని బిగ్గెస్ట్ హిట్ ఇచ్చిన శ్రీకాంత్ ఒదేలా ఇంట్రెస్టింగ్ స్టోరీ లైన్ని మళ్ళీ naniకి చెప్పి ఓకే చేయించుకున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ స్క్రిప్ట్ పైన శ్రీకాంత్ వర్క్ చేస్తున్నాడట. అలాగే బలగం మూవీతో దర్శకుడుగా మారిన కమీడియన్ వేణు కూడా naniతో Cinema కోసం వెయిట్ చేస్తున్నాడు. ప్రొడ్యూసర్గా దిల్ రాజు సిద్ధంగా ఉన్నారు. డేట్స్ దొరకగానే Cinema సెట్స్ పైకి వెళ్తుందట. అలాగే శైలేష్ కొలను దర్శకత్వంలో హిట్ త్రీ మూవీని కూడా nani చేయాల్సి ఉంది. అయితే ఈ Cinema రావడానికి కనీసం రెండేళ్లు పట్టవచ్చు. ఈలోపు శైలేష్ కొత్త కథలతో వేరొక హీరోలతో మూవీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా nani ఇప్పుడు టాలీవుడ్లో అటు నిర్మాతలకు ఇటు దర్శకులకు మంచి చాయిస్గా మారిపోయారు. దీనికి కారణం అతని సినిమాలకు జరుగుతున్న బిజినెస్ అని చెప్పవచ్చు. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Please subscribe our cinema poster channel. Thank you.